Hi, hello, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning newsకు స్వాగతం. నేను మీ journalist satya. నిన్నటి రోజున జరిగిన రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే తెలంగాణలో ప్రచార హోరు ఉధృత స్థాయికి సాగింది. దేశంలోని అగ్రనేతలందరూ కూడా తెలంగాణ రాష్ట్రానికి ప్రచారానికి వస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా నిన్నటి రోజున ప్రచారానికి వచ్చిన amith shah మరి ఖచ్చితంగా ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా 12 స్థానాలు సాధిస్తామని చెప్పి ఆయన చెప్తా ఉంటే, మరోవైపు ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మరి రాజ్యాంగాన్ని రద్దు చేసి భారత్ ఆత్మ మీద దాడి చేస్తూ ఉన్నది బీజేపీ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు కేసీఆర్ మరి తన ప్రచారాన్ని ఉధృతం చేసిండ్రు. అందులో భాగంగా తెలంగాణతోటి నాది పేగుబంధం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు జనం కూడా నీరాజనాలు పలుకుతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఏకైక అతిపెద్ద పార్టీగా బీఆర్ఎస్ ఆవిర్భవించబోతుందనేది కూడా మరి సర్వేలన్నీ చెప్తున్న పరిస్థితులను మనం గమనించవచ్చు. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే, కాంగ్రెస్ బీజేపీలపై బీసీ ధిక్కారం, ఆ రెండు పార్టీలతో బలహీన వర్గాలకు తీరని అన్యాయం, రాజ్యాధికారంలో సముచిత వాటా ఇవ్వడం లేదన్న ఆగ్రహం, ఓటు బ్యాంక్ రాజకీయాలకే వాడుకుంటున్నారన్న ఆవేదన, బీఆర్ఎస్తోనే హక్కులు సాధ్యమంటున్న సామాజిక వర్గాలు. ఏదైతే కాంగ్రెస్ బీజేపీల మీద బీసీలందరూ కూడా గుర్రుగా ఉన్నారు, మరి ఆ రెండు పార్టీలతో బలహీన వర్గాలకు తీరని అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక పరిశోధనాత్మకమైన కథనం ఇక్కడ ప్రచురించింది. రాష్ట్రంలోని బడుగులు పిడికిలెత్తారా, కాంగ్రెస్ బీజేపీలపై బీసీలు తిరుగుబాటు జెండా ఎత్తారా అంటే జరుగుతున్న పరిణామాలు అవునని అంటున్నాయి. ప్రాంతీయ పార్టీల ద్వారా తమ హక్కులు సాధించుకున్న బీసీలు ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలకే అండగా నిలుస్తున్న మరి దృశ్యాలు దేశవ్యాప్తంగా కనిపిస్తున్నాయని చెప్పి నమస్తే తెలంగాణ దినపత్రిక ఇక్కడ ప్రచురించింది. అదేవిధంగా కమలం చేతిలోనే బీజేపీ అని చెప్పి రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ మిలాఖత్ అయినాయని చెప్పి గతంలో ఏదైతే మరి పెద్దన్నగా అభివర్ణించిండో రేవంత్ రెడ్డి, మరి ఆయన ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఏది అడిగితే అది కూడా టకా టకా ఇచ్చేసిండు. ఎందుకంటే ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో మరి narendra modi ఆధ్వర్యంలోనే రేవంత్ రెడ్డి పనిచేస్తాడని చెప్పి ఇక్కడ మరి కథనాన్ని ప్రచురించింది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక. ఏదైతే కాంగ్రెస్ బీజేపీలు మిలాఖత్ అయినాయి, ముందుగా బీఆర్ఎస్ను దెబ్బతీసి ఆ తర్వాత మరి కాంగ్రెస్కు బై బై చెప్పి బీజేపీలో చేరబోతా ఉన్నాడు, లేదంటే ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నదని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. ఇక బీజేపీ సిట్టింగ్ ఫిగర్ ఓటమి భయంతో ప్రతి ముగ్గురిలో ఒకరికి టికెట్ కట్, 110 మందికి దక్కని ఛాన్స్, 11 మంది మంత్రులకు కూడా. ఏదైతే బీజేపీ మరి సిట్టింగ్ స్థానాలు దేశవ్యాప్తంగా 110 మందికి <clears throat> సిట్టింగ్లను మార్చేసింది. అదేవిధంగా 11 మంది మంత్రులకు కూడా మరి ఇక్కడ పోటీకి అవకాశం కల్పించలేదు. ఏదంటే సిట్టింగ్ ఎంపీల మీద కూడా తీవ్ర వ్యతిరేకత ఉన్నదని చెప్పి ఎక్కడెక్కడైతే మరి సర్వేలు అనుకూలంగా ఉన్నాయో వాళ్ళకు మాత్రమే సీట్లు ఇచ్చింది. తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా మరి ఇక్కడ మొండి చేయి చూపిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే కాసానికి జైకొట్టిన బీసీ సంఘాలు అని చెప్పి ఇక్కడ మరి చేవెళ్ళ స్థానం నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు బీసీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ తరఫున. మరి బీసీ సంఘాలన్నీ కూడా కాసాని జ్ఞానేశ్వర్కే ఈసారి ఓటు వేయాలని చెప్పి తీర్మానం చేసిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక నిన్నటి రోజున కేసీఆర్ కరీంనగర్ పర్యటనకు వచ్చిండ్రు. కరీంనగర్ పర్యటనలో భాగంగా వినోద్ గెలుపు ఖాయం, నా సర్వే ప్రకారం 8% ముందంజలో ఉన్నాడు. ఎన్నికల దాకా ఇదే చైతన్యం చూపాలి. బండి మాట్లాడే భాష ఏందో మనకే అర్థం కాదు. పార్లమెంట్లో ఎవరికి అర్థమవుతుంది? భాషరాని సంజయ్ కావాలా, విద్యావంతుడైన వినోద్ కావాలా? చైతన్యమైన గడ్డ కరీంనగర్ ఆలోచన చేయాలి. కరీంనగర్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వినోద్ గెలుపు ఖాయమైంది, 8% ఓట్లతోటి ముందంజలో ఉన్నాడు. ఇకపోతే బండి సంజయ్ ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. మనకు తెలంగాణలో ఉన్న మనకే అర్థం కాకపోతే ఇక పార్లమెంట్లోకి వెళ్ళి ఆయన మాట్లాడేది ఏంది? అందుకే ఆయన పార్లమెంట్లో ఆయన అడిగిన ప్రశ్నలు లేవు, ఆయన తీసుకొచ్చిన నిధులు లేవు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇలాంటి చెల్లని రూపాయిని మళ్ళీ పార్లమెంటుకు పంపించే కంటే మరి ఇక్కడ విద్యావంతుడైన వినోద్ నిత్యం ప్రజల కోసం తాతాలాడే మరి వినోద్ కుమార్ను గెలిపించుకుంటే కరీంనగర్కు మరి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రశ్నించే గొంతు పార్లమెంట్లో ఉంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. అందులో భాగంగా మరి కరీంనగర్కు వచ్చిన ఏదైతే కేసీఆర్కు జనం నీరాజనం ఏ విధంగా ఉన్నదో ఒకసారి మనం ఇక్కడ చూస్తే గమనించవచ్చు. నిన్నటి రోజున కరీంనగర్కు వచ్చిన సందర్భంగా ఇక్కడ జనం
ఇచ్చెను కర్పూర హారతులు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చెను కర్పూర హారతులు.
ఇక్కడ కేసీఆర్ కరీంనగర్కు వచ్చిన సందర్భంగా మరి ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు అయితేంది, ప్రజలైతేంది, మరి బీఆర్ఎస్ అధినేత మీద ఏదైతే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి చావు నోట్లో తలబెట్టి మరి తెలంగాణను తీసుకొచ్చిన వ్యక్తిని నానా దుర్భాషలు ఆడుకుంటూ ఆయన చెడ్డీలు ఇప్పుతా అంటాడు, కనుగుడ్లు వీక్తా అంటాడు. దాంతో ప్రజల్లో తీవ్ర ఆగ్రహం పెల్లుబుకింది. దాంతో మరి అనూహ్యంగా గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే బీఆర్ఎస్ మీద గుర్రుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా పరిస్థితులు అర్థమైనాయి. 5 నెలల్లోనే కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ అహంకారం ఏ విధంగా ఉంటుంది, అవన్నింటినీ కూడా గమనించిన ప్రజలు మరి ఇక్కడ నీరాజనం పలుకుతున్న పరిస్థితిని గమనించవచ్చు. కర్పూర హారతులతోటి ఆయనకు స్వాగతం పలుకుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఇక్కడ ప్రస్తుతం మరి కరీంనగర్కి వచ్చిన కేసీఆర్కు నీరాజనం పలుకుతున్న పరిస్థితులను ఇక్కడ మనం గమనించవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే మాది పేగుబంధం, కోడి రెక్కల కింద పిల్లల్ని దాచుకున్నట్టు ఇన్నాళ్ళు తెలంగాణ ప్రజలను కాపాడుకున్నాం. సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో మాజీ సీఎం. కాళేశ్వరంపై బదనాం చేసే కుట్ర, ఫోన్ ట్యాపింగ్, గోబెల్స్ ప్రచారం, బీజేపీకి వ్యతిరేకంగా నిలబడినందుకే కవిత అరెస్టు, కష్టాల కోర్చి తెలంగాణ సాధించాను, నా గుండె ధైర్యం చెక్కు చెదరదు. బీఆర్ఎస్ జాతీయ రాజకీయాలకు బ్రేక్ తాత్కాలికమే, కేంద్రంలో ప్రాంతీయ పార్టీల కూటమిదే అధికారం, ఓటుకు కోట్లు కేసు నుంచి సీఎం రేవంత్ తప్పించుకోలేరు, ధరణి ల్యాండ్ టైటిలింగ్ చట్టాలు దేశానికే ఆదర్శం అని చెప్పి నిన్న ఏదైతే మరి ఇక్కడ కేసీఆర్ రాష్ట్ర సాధకుడు ఒక చరిత్ర తెలంగాణలో నాది పేగుబంధం, నాడు ఆశలు అడగంటిన సమయంలో పట్టుమని 10 మంది కూడా లేకున్నా తెలంగాణ పోరాటం మొదలుపెట్టా అని చెప్పి నిన్న సాక్షి ఇంటర్వ్యూలో చెప్పిన పరిస్థితులు మనం గమనించవచ్చు. ఏదైతే మరి 1969లో తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ తర్వాత మరి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమాన్ని నెత్తికెత్తుకోవడం, తర్వాత కాడెదులేసి వెళ్ళిపోవడం మనం చూసిన విషయమే. 2001లో మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసమే పుట్టిన ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ ఆయన తెలంగాణను సాధించడంతో పాటు తెలంగాణను బంగారు తెలంగాణగా పునర్నిర్మాణం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిధులు, నీళ్లు, నియామకాలని చెప్పి ఏవైతే కొట్లాడినామో మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పుష్కలంగా నీళ్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పంటలన్నిటినీ కూడా రెట్టింపు చేసిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. అలాంటి రాష్ట్ర సాధకుణ్ణి ఏ రోజు కూడా జై తెలంగాణ అనని రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో లేడు. ఆయన టీడీపీ నుంచి చంద్రబాబు శిష్యునిగా సమైక్యవాదం వినిపించిన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు తీసుకొచ్చి మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కూర్చుండబెట్టింది తెలంగాణలో. ఆయనకు తెలంగాణ మీద ప్రేమ ఎందుకుంటుంది, తెలంగాణకు నాతో పేగుబంధం ఉన్నది అని చెప్పి కేసీఆర్ చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు ఇంతటి మహోన్నతమైన నాయకుడు ప్రజల ఆగ్రహం ఏదైతే అలిగిండ్రో ప్రజలు కేవలం 1.5% ఓట్లతోటి మరి సీట్లు తారుమారైతే ఆయనను తీవ్రంగా దూషిస్తున్న విషయాన్ని మరి ప్రజలందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. దాన్ని ఓటు రూపంలో కనుక అది మారినట్టయితే కాంగ్రెస్కు డిపాజిట్లు కూడా దక్కే అవకాశం లేదని చెప్పి పరిశీలకులు చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. భారత్ ఆత్మపై బీజేపీ దాడి, నర్సాపూర్ సరూర్ నగర్ సభల్లో రాహుల్ గాంధీ ఫైర్. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ ఆర్ఎస్ఎస్ స్పష్టం చేశాక జరుగుతున్న తొలి ఎన్నికలు ఇవి. భారత రాజ్యాంగం మామూలు పుస్తకం కాదు, దేశ ప్రజల గొంతుక, వారి గుండె చప్పుడు అని చెప్పి నిన్న రేవంత్ మన రాహుల్ గాంధీ చెప్తున్న పరిస్థితి. కేవలం అబద్ధాలను ప్రచారం చేసి అబద్ధాలతోటే మరి పీఠాలు ఎక్కాలని చూస్తున్న పరిస్థితి. కింది నుంచి పైరాక కూడా ప్రతి ఒక్కరూ అబద్ధాలు ఆవిడే. ప్రధాని అభ్యర్థిగా ఉన్న రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరికి కార్యకర్తలు కూడా అబద్ధాలు ఆడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈయన ఏదైతే మరి రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు అని అంటున్నారు, రాజ్యాంగాన్ని మార్చడం కాదు, సవరిస్తారు. ఇప్పటి వరకు 120 సార్లు మరి రాజ్యాంగాన్ని సవరించిండ్రు. అందులో కాంగ్రెస్ ప్రభుత్వమే అనేక సార్లు, కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రభుత్వమే అనేక సార్లు రాజ్యాంగాన్ని సవరించింది. ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండో 1950లో, ఆ రోజు లౌకిక అన్న పదం లేదు. 1978లో కాంగ్రెస్ పార్టీ మరి 48వ రాజ్యాంగ సవరణ ద్వారా లౌకిక అనే పదాన్ని అందులో చేర్చింది. మనది ప్రజాస్వామ్య గణతంత్ర దేశాన్ని ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా మార్చింది. ఈరోజు ఆ లౌకికాన్ని చేర్చడంతో మరి మైనార్టీలకు అనేక హక్కులు కల్పించబడ్డాయి. ఇక్కడ ఇది మెజార్టీగా ఉన్న హిందువులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే రిజర్వేషన్లు కూడా అందులో భాగంగా వచ్చినాయి, ముస్లిం రిజర్వేషన్లను పక్కా మేము రద్దు చేస్తాం, ఆ వాటిని బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్వయిస్తామని బీజేపీ చెప్తా ఉంటే మొత్తానికి రిజర్వేషన్లను రద్దు చేస్తా అని చెప్పి పక్కా అబద్ధాలు ఆడుతూ ఉన్నది రాహుల్ కూటమి. మరి ఈ విషయాన్ని ఏదైతే రాజ్యాంగ సవరణ చేసుకోవడం అనేది అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా చేసే పనులే కాబట్టి దాని మీద కాంగ్రెస్ చేస్తున్న ప్రచారాన్ని కూడా మరి ఎక్కడికక్కడ తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా ప్రజలందరి మీద ఉందనే విషయాన్ని గమనించాలి. అలాగే నిన్నటి రోజున amith shah డబుల్ డిజిట్ పక్కా, రేవంత్ రెడ్డి చూసుకో, బీజేపీ అగ్రనేత amith shah వ్యాఖ్య. దేశంలో కుటుంబ పాలనకు భారతీయ కుటుంబానికి మధ్య పోటీ జరుగుతోంది. రాహుల్ పిల్ల చేష్టల గ్యారంటీ వర్సెస్ మోదీ గ్యారంటీ మధ్య ఎన్నికలు. నరసయ్య గౌడ్కు ఓటేస్తే అభివృద్ధికి వేసినట్లే భువనగిరి జిల్లా రాయగిరిలో ప్రచారం అని చెప్పి ఈసారి తెలంగాణలో డబుల్ డిజిట్ పక్కా అని చెప్పి బీజేపీ మరి ఇక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికలను అందులో భాగంగా ఆయా రాష్ట్రాల సీఎంలతో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా అగ్రనేతలు amith shah, మోడీ, అదేవిధంగా అధ్యక్షుడు జేపీ నడ్డాతో సహా చాలామంది తెలంగాణ మీద మరి ప్రచార ఉధృతిని నిర్వహించిండ్రు. ఖచ్చితంగా ఈసారి తెలంగాణలో అత్యధిక సీట్లను సాధించి పాగా వేయాలనే పరిస్థితిలో ఉన్నది. ఎలాగూ మనం రాష్ట్రం మన కైవసం కాబోతా ఉన్నది. మనకు సంబంధించిన ఎవరైతే ఏకనాథ్ షిండే ఉన్నాడో ఆ ఏకనాథ్ షిండే మన చేతుల్లోనే ఉన్నాడు. ఎన్నికల అనంతరం మరి ఇక్కడ రాష్ట్రం మనం కైవసం కాబోతుంది కాబట్టి ఇప్పుడు ఎంపీలను కూడా ఇక్కడ నుంచి మెజార్టీ స్థానాలను మరి తీసుకోవాలని చెప్పి తహతహలాడుతుంది బీజేపీ పార్టీ. ఇకపోతే 15 సెకండ్లు కాదు 15 గంటలు ఇవ్వండి మోదీజీ, మీ చేతిలో అధికారం ఉంది. ముస్లింలను ఏం చేస్తారో చేయండి, భయపడేది లేదు. ఎక్కడికి రావాలో చెప్పండి. నవనీత్ కౌర్ వ్యాఖ్యలకు అసదుద్దీన్ కౌంటర్ అని చెప్పి నిన్నటి రోజున నవనీత్ కౌర్ అనే సినీ నటి బీజేపీ తరఫున ప్రచారానికి వచ్చింది. హైదరాబాద్ పాత బస్సులో ప్రచారం చేస్తూ గతంలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ మాట్లాడిన మాటలు ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలకు ఎంఐఎం అధినేత హైదరాబాద్ లోక్సభ మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ గట్టిగా కౌంటర్ ఇచ్చారు. పాత బస్సులో బీజేపీ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా ప్రచారం నిర్వహించిన నవనీత్ కౌర్ దాదాపు 12 ఏళ్ల కిందట అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించారు. పోలీసులు 15 నిమిషాలు పక్కకు తప్పుకుంటే లెక్కలు సరిచేస్తామని చిన్నోడు అన్నాడని, కానీ వాళ్ళకు 15 నిమిషాలేమో మాకు 15 సెకండ్లు చాలు అంటా ఆమె చేసిన వ్యాఖ్యలకు మరి ఘాటుగా స్పందించింది ఎంఐఎం పార్టీ. 15 సెకండ్లు కాదు 15 గంటలు ఇవ్వండి, మరి ఏం చేస్తారో చేయండి, ముస్లింలను చంపేస్తారా అని చెప్పి నేరుగా ప్రశ్నిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి దినపత్రిక విషయానికి వస్తే పదిస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు అంటున్నాడు అమిత్ షా. దేశం ఆత్మపై దాడి అంటున్నాడు రాహుల్ గాంధీ. వికసిత్ భారత్ కాదు విఫల భారత్ అని చెప్తా ఉన్నాడు ఇక్కడ కేసీఆర్. ఏదైతే మరి సబ్కా సత్యనాశ్ దేశ్ కా సత్యనాశ్, మోదీ భావోద్వేగాల బ్లాక్మెయిల్ డేంజర్, 150 హామీల్లో ఒక్కటి నెరవేర్చిన ప్రధాని, ఓట్ల కోసం మత విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప పేదలకు చేసిందేం లేదని చెప్పి కేసీఆర్ చెప్తున్న పరిస్థితి. నిన్న కరీంనగర్ రోడ్ షోలో మరి ఇటు కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, దేశంలో ఉన్న మరి బీజేపీ ప్రభుత్వం రెండు కూడా కుమ్మక్కై బీఆర్ఎస్ను అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎప్పటికైనా మరి బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఇక్కడ బీఆర్ఎస్ఏ ఉంటుంది. కాంగ్రెస్ అనేది నీటి బుడగ లాంటిది, గాలివాటంగా వచ్చింది, మరి వచ్చింది మళ్ళీ గాలికి కొట్టుకపోతుంది. కాబట్టి మరి ఇక్కడ బీఆర్ఎస్ను తొక్కిపెట్టడానికే బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. అందులో భాగంగా మరి ఇక్కడ ఏదైతే బీజేపీ గత 10 సంవత్సరాలుగా మరి తెలంగాణకు ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు మొసలి కన్నీళ్లు కారుస్తూ ఏదైతే రేవంత్ రెడ్డిని తన చెప్పు చేతల్లో ఉంచుకోవడానికి ఆయన అడిగిన వెంటనే మరి ప్రాజెక్టులను మంజూరు చేస్తూ ఉన్నారు గత 10 సంవత్సరాలుగా. మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మాత్రం ఏ రోజు సహకరించలేదని కూడా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. బీజేపీ ఏదైతే మరి తెలంగాణకు సంబంధించిన వార్తలను అతి తక్కువగా ప్రచురించింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే, కమలాన్ని గెలిపించేందుకు ప్రజలు సిద్ధం, కేంద్రం రాష్ట్రానికి ఇచ్చింది గాడిద గుడ్డని సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రానికి 9 లక్షల కోట్లకు పైగా ఇచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తే ఆయన ఇలా మాట్లాడతారా? గాడిదలు గుడ్డు పెడతాయో లేదో సీఎం రేవంత్ రెడ్డికి తెలియదు, కానీ గాడిద గుడ్డు బొమ్మను నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు. దాన్ని చూసి చాలామంది కాంగ్రెస్ గుర్తు మార్చుకుందని అనుకుంటున్నారని చెప్పి ఈయన ఏదైతే మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మరి వ్యాఖ్యలు చేసిండు. ఆయన మరి ఆయన ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. ఏదైతే గాడిదలు గుడ్డే పెట్టాయి, మరి అలాంటిది గాడిద గుడ్లను నెత్తి మీద పెట్టుకొని మరి తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా వాళ్ళ హస్తం గుర్తు నుంచి గాడిద గుడ్డు గుర్తుకు మారిందేమో అని చెప్పి మరి ప్రజలు అపోహపడుతున్నారనే విషయాన్ని కూడా ఆయన ఇక్కడ ప్రచురించి మాట్లాడిన మాటలు మనం గమనించవచ్చు. రాష్ట్రంలో మెజార్టీ స్థానాలు మావే, సీఎం రేవంత్ తీరు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. హామీలు అమలు చేయనందుకు ఆయన అంటున్న రెఫరెండం, విభజన హామీలపై మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్కి లేదు. మరోసారి మోదీ అనేది జన నినాదం, అభివృద్ధి సుస్థిర పాలనకు భాజపా ఆశీర్వదించాలి అని చెప్పి ఈనాడుకు నిన్న ఇంటర్వ్యూ ఇచ్చిండు. అందులో భాగంగా మోడీని చూసే ఓటేయమంటా ఉన్నాడు. మరి కిషన్ రెడ్డి అంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, మన తెలంగాణ నుంచి ఏకైక మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. కానీ నిన్న తెలంగాణకు తెచ్చింది మాత్రం శూన్యం. మరి నేను గీగి తెచ్చిన గిన్ని అభివృద్ధి పనులు తెచ్చినా అని మాత్రం చెప్తలేడు. ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రానికి రొటీన్గా తెలంగాణ నుంచి పంపిన పన్నులు, వసూలైన పన్నుల్లో నుంచి మనకు రావాల్సిన వాటాలో మరి ఇంకా ఇప్పటికే మరి 18 లక్షల కోట్లు రావాలని చెప్పి చెప్తా ఉన్నారు పార్టీలు, మన గత ప్రభుత్వం. మరి వీళ్ళేమో 9 లక్షల కోట్లు ఇచ్చినామని అంటా ఉన్నారు. అంటే తెలంగాణ కంట్రిబ్యూషన్ పూర్తి స్థాయిలో అందలేదు, దాన్నే మేము బీజేపీ మేము ఇచ్చినామని చెప్తా ఉన్నాడు. తెలంగాణ నుంచి వసూలైన పన్నులనే మరి తిరిగి వాటా చెల్లించాల్సిన దానిలో కోతలు కోసి ఈరోజు అవన్నీ కూడా మా ఘనత అని చెప్పుకుంటున్న పరిస్థితి. స్వయంగా ఈయన తెచ్చిన ఫండు అంటూ ఏది లేదు, ఈయన మార్క్ అయితే ఏది లేదు, కేవలం మోడీ మార్కుతోటే మోడీ గ్యారెంటీతోటే బయటపడాలని చూస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక అమిత్ షా కాంగ్రెస్కు ఏటీఎంల రాష్ట్రం అని చెప్పి ఇక్కడ నిన్నటి భువనగిరి సభలో ఆయన మాట్లాడిన పరిస్థితి. భువనగిరి అభ్యర్థికి మద్దతుగా భాజపా 400 స్థానాల సాధనలో తెలంగాణ కీలకం. భువనగిరి సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ప్రస్తుత ఎన్నికలు vote for jihad, vote for వికాసుల మధ్య, కాంగ్రెస్ కుటుంబం సంక్షేమానికి దేశ ప్రగతికి మధ్య, రాహుల్ గాంధీ పిల్ల చేష్టలకు మోదీ అభివృద్ధి గ్యారంటీలకు మధ్య జరుగుతున్నాయని చెప్పి అన్నారు. ఏదైతే మరి కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దాని మీద మరి ఇటు బీజేపీతో పాటు ఇటు బీఆర్ఎస్ కూడా ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, రేవంత్ ట్యాక్స్, రాహుల్ ట్యాక్స్ అని చెప్పి. అందులో భాగంగా ఇప్పటికే 2500 కోట్ల రూపాయలు అక్కడ కాంగ్రెస్ పార్టీకి జమ చేసిండ్రు. ఇక్కడ ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఆ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భారత జాతీయ కాంగ్రెస్కు మరి ఏటీఎంలా మారింది. ఇక్కడ అక్రమంగా వసూలు చేసి అక్కడ వాళ్లకు పంపిస్తూ ఉన్నారు, ఫండ్ పంపిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ప్రస్తుత ఎన్నికలు vote for jihad, vote for వికాస్లకు మధ్య జరుగుతూ ఉన్నది. రాహుల్ పిల్ల చేష్టలకు మోడీ గ్యారంటీకి మధ్య జరుగుతున్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఇక్కడ తొలుత రైతు రుణమాఫీ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి ఇక్కడ డిసెంబర్ 9నే 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి, ఇప్పటివరకు దాని మీద ఊసు లేదు. మరి అదేవిధంగా ఏదైతే ప్రజల నుంచి రైతుల నుంచి తీవ్ర ధిక్కార స్వరం వినిపిస్తూ ఉన్నదో అందులో భాగంగా దేవుళ్ళ మీద ఓట్లేసి ఆగస్టు 15న మరి ఏదైతే రైతు రుణమాఫీని చేస్తా అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి జూను 4నే ఫలితాలు వస్తే జూను 5నో 6నో వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తే మళ్ళీ ఆగస్టు దాకా మరి రుణమాఫీ ఎందుకు ఆగుతుందో మరి ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పాలి. మరి ఎలక్షన్లు ముగిసిన వెంటనే మరి ఫలితాలు వచ్చిన వెంటనే రద్దు చేస్తానైతే చెప్పలేకపోయిండు. వాళ్ళ అధినేత మాత్రం ఇక్కడ నోటికొచ్చిన అబద్ధాలు ఆడుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక ఆగస్టు 15 నుంచి 30 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామంటా ఉన్నాడు. బిలియనీర్లకు మోదీ సర్కారు రుణమాఫీ చేసిన డబ్బును పేదల ఖాతాల్లో వేస్తామని చెప్పి మళ్ళీ పేదల ఖాతాల అంశాన్ని నెత్తికెత్తుకున్నది. మొన్నటి వరకు ఏదైతే ప్రతి నల్లధనాన్ని ప్రతి వ్యక్తి అకౌంట్లో 15 లక్షలు వేస్తా అని చెప్పి బీజేపీ చెప్పింది. ఈరోజు రాహుల్ గాంధీ కూడా డబ్బును పేదల ఖాతాల్లో వేస్తాం, ఏదైతే బిలియనీర్లకు మోదీ సర్కారు మాఫీ చేసిన డబ్బునంతా కూడా వసూలు చేసి ఇక్కడ పేదల ఖాతాల్లో వేస్తా అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అంటే అబద్ధాలు ఆడడంలో మరి ఒకరికొకరు మరి పోటీలు పడుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది మరి ఇక్కడ కాంగ్రెస్ చిన్న కార్యకర్త నుంచి మొదలుకుంటే అఖిల భారత స్థాయి, జాతీయ స్థాయి నాయకుని వరకు కూడా అబద్ధాలని ఆలంబనగా చేసుకొని వాళ్ళు ముందుకు పోతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరో అంశాన్ని గమనిస్తే ఇంకా స్థానిక వార్తల విషయానికి వస్తే పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్కు అనూహ్య స్పందన వస్తున్నది ప్రజల నుంచి. ఏదైతే భూగర్భ కార్మికునిగా ఇక్కడ 25 ఏళ్ల పాటు కార్మికులతో మమేకమై 30 సంవత్సరాల పాటు మరి ప్రజాప్రతినిధిగా ఉంటూ ప్రజలందరితో మమేకమై ఉన్నాడు. అదేవిధంగా స్థానికంగా ఉంటున్నాడు, సౌమ్యుడు. అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ ఆగర్భ శ్రీమంతునికి కేవలం వారసత్వంగా వచ్చిన వంశీకి, అదేవిధంగా నిత్యం ప్రజల కోసం మరి తపన పడే కొప్పుల ఈశ్వర్కి జరుగుతున్న పోరాటంలో ప్రజలందరూ కూడా ఇక్కడ కొప్పుల ఈశ్వర్ వైపే నిలబడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు మాదిగలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. 3 స్థానాలలో ఒక్క స్థానం కూడా మాకు కేటాయించలేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిస్తామని చెప్పి కంకణం కట్టుకుంటున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే అసెంబ్లీ మరి బీఆర్ఎస్ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మరి గెలిచే సీట్లలో మొదటి స్థానంలో ఉన్నది పెద్దపల్లి. ఇప్పుడు వీళ్ళు కేవలం మెజార్టీ మీదనే దృష్టి సారించినట్టుగా కూడా గమనించవచ్చు. అందులో భాగంగా నిన్నటి రోజున ఇటు కొప్పుల ఈశ్వరు, అదేవిధంగా ఇక్కడ దాసరి మనోహర్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్లు విస్తృత ప్రచారం చేస్తూ ఉన్న అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి పుట్టా మధుకర్ నిన్న పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ నిన్న ముత్తారంలో మరి ఆయన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా ఆయన మాట్లాడిన మాటలు గమనించినట్టయితే మహాలక్ష్మి పథకం పేరిట కాంగ్రెస్ మహిళలను మోసం చేసిందని ఆయన ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మండలంలోని మర్చిపేట లక్కారం ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రతి మహిళకు నెలకు 2500 చొప్పున ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ 5 నెలలుగా ఈ పథకాన్ని అమలు చేయడం లేదని విమర్శించారు. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకల పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఉంటారని కారు గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఆయన పిలుపునిచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే మరి 6 గ్యారంటీలు ఇస్తానని 6 గ్యారంటీలను అటకెక్కించిందో, అదేవిధంగా 420 హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చి మరి అడిగిన వాళ్ళను చెప్పుతో కొడతా అని చెప్పి కూడా మాట్లాడుతున్న పరిస్థితులు. మరోవైపు రుణమాఫీ విషయంలో డిసెంబర్ 9నే రద్దు చేస్తా అని ఈరోజు ప్రజలందరూ నమ్మకపోవడంతో దేవుళ్ళ మీద ఓట్లేసి మళ్ళీ ఆగస్టు 15 ఇస్తా అని చెప్పి నమ్మబలికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పథకాల మాట దేవుడెరుగు, కేసీఆర్ ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా అడిగంటిపోయే అవకాశం ఉన్నది. అందులో భాగంగా ఇప్పటికే కళ్యాణ లక్ష్మి చెక్కులు అవి బౌన్స్ అవుతున్న విషయాన్ని కూడా మరి ఇక్కడ గుర్తు చేసిండు. ఏదైతే తులం బంగారం ఇస్తా అన్నారు ఆ 1,00,000 రూపాయలే ఇప్పుడు ఇయ్యలేని పరిస్థితి మనం ఇక్కడ గమనించాలి. మరి ఈ విధంగా పెద్దపల్లి అభ్యర్థి ప్రథమ స్థానంలో దూసుకుపోతా ఉన్నాడు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఈయన మెజార్టీ మరి 1,00,000కు పైగా వచ్చే అవకాశం ఉన్నదని కూడా సర్వేలు చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే ఈ మధ్యకాలంలో మరి అధికార పార్టీలో చేరి మరి మళ్ళీ ఎంతో కొంత సంపాదించుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే సంపాదనకు ఆలంబనంగా ఉంటుంది, ఎన్నైనా అక్రమాలు చేసుకోవచ్చు. ఇప్పటికే మంతిని నియోజకవర్గంలో మరి ఇసుక అక్రమ రవాణా అనేది విపరీతంగా సాగుతూ ఉన్నది. అదేవిధంగా మరి రేషన్ బియ్యాన్ని కూడా మరి పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఈ దందాలన్నీ పూర్తి స్థాయిలో నడుస్తున్నాయి కాబట్టి మేము కూడా వెళ్ళి ఎంతో కొంత సంపాదించుకోవాలని బీఆర్ఎస్ను అదేవిధంగా బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరుతున్న వారి పట్ల మరి స్థానిక నాయకులు మాత్రం తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు, నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ అంశాన్ని ఒకసారి గమనించినట్టయితే నిన్నటి రోజున ఆదివారపేటకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు, బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు. ఈ సందర్భంగా వాళ్ళు మరి IT మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో చేరినా కూడా ఇక్కడ ధిక్కార స్వరం వినిపిస్తున్న ఒక అంశాన్ని మనం గమనించాలి. ఈరోజు అనగా 9/5/2024 రోజున ఆదివారంపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులకి సీనియర్ నాయకులకు తెలియకుండా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వారిని గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ గుర్తించదు. దీనిని పెద్దలు శ్రీధర్ బాబు దృష్టికి గ్రామశాఖ నాయకులు తీసుకెళ్ళగా శ్రీధర్ బాబు వారు వందల మందిలో ఉన్నారు, వారు ఎవరో నాకు తెలియక కప్పినా అని చెప్పిండ్రు. కాంగ్రెస్ గ్రామ శాఖ పార్టీ నాయకులకు తెలియకుండా కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరి గుర్తించరు, ఈ విషయాన్ని ఖండిస్తున్నామని చెప్పి ఇక్కడ హీనంగా ఎవరైతే మరి తమ పార్టీలకు చేరుతారో వారిని హీనంగా చూస్తూ ఉన్నారు. కుక్కల కంటే హీనంగా చూస్తున్నా కూడా మరి వీళ్ళు అలా పోతే మాకు సంపాదనకు అవకాశం ఉంటుందని చెప్పి 10 ఏళ్ల పాటు మరి బీఆర్ఎస్లో అధికారం అనుభవించి నాయకునికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు కేవలం అక్రమ సంపాదన ధ్యేయంగా అలా చేరడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి గత 10 సంవత్సరాలుగా కూడా ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీ మీద పోరాడిన కాంగ్రెస్ కింది స్థాయి నాయకులు మాత్రం దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఇన్ని రోజులు ప్రతిపక్షంగా మేము ఇబ్బందులు పడుకుంటూ ఉంటే ఈరోజు గత 10 ఏళ్ల పాటు అధికారం అనుభవించి తిరిగి మళ్ళీ మా పార్టీలోకి వచ్చి మాకంటే ముందు నిలబడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా మేము గుర్తించమని చెప్తున్న పరిస్థితి ఒకవైపు. ఇక్కడ మరి IT సాక్షాత్తు IT మంత్రి మరి వాళ్ళ కండువాలు కప్పి ఆహ్వానించినా కూడా మరి వాళ్ళని మేము గుర్తించమని చెప్తా ఉన్నారంటే మరి వీళ్ళ ఆత్మగౌరవం చంపుకొని పార్టీలు మారేవారు ఇప్పటికైనా పునరాలోచన చేసుకోవాలి. ఇంత హీనంగా మాట్లాడి ఇంత కుక్కల కంటే హీనంగా చూసినా కూడా మేము అదే పార్టీలో చేరుతాం అని చెప్తున్నారు. ఈ మధ్య చేరిన వారిని కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ వేదికల మీద కూర్చుని పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే లాస్ట్ బెంచ్లో వేసిండ్రు. ఒకనైతే జిల్లా అధ్యక్షుని స్థాయిలో నేను మరి ముందంజలో ఉన్నా అని చెప్పుకున్న నాయకుడు ఈరోజు కనీసం వేదిక మీద ఆయనకు స్థానం లభించడం లేదు. మరోవైపు కమాన్పూర్కు సంబంధించిన నాయకులకు కూడా అదే చుక్కెదురవుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా ఆత్మగౌరవం చంపుకొని ఈరోజు 5 నెలలు కాలేదు మరి ప్రభుత్వం పోయి అప్పుడే మళ్ళీ అధికారం కోసం అర్రులు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరేవారిని ఇంత కుక్కల కంటే హీనంగా చూస్తున్నా కూడా ఆత్మగౌరవం చంపుకొని వెళ్ళేవారు మళ్ళొకసారి పునరాలోచన చేసుకోవాలని కోరుతూ ఇది ఈరోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.